అరుణాచలేశ్వరుడికి అత్యంత ఇష్టమైన నామాల్ని సాక్షాత్తు గౌతమ మహర్షికే అరుణాచలేశ్వరుడు వివరించారు. అవి మనకు గౌతమ మహర్షి అందించారు. మరి అరుణాచలంలో అరుణాచలేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఆ విశేష నామాలేంటో తెలుసుకుందాం. మహాదీపం రోజున అరుణాచలం వెళ్ళలేని వాళ్ళు ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లోనే ఉండి ప్రదోషకాలంలో మనం కూడా ఒక దీపం వెలిగించి ఈ అరుణాచలేశ్వరుడి నామాలు చదువుకుంటే అక్కడికి వెళ్ళి ఆ మహాదీప దర్శనం, గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం వస్తుందని పురాణాలు చెప్పాయి. ఈ యొక్క అరుణాచలేశ్వరుడి నామాలు మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందామా? అరుణాచల శివ నామాలు: శోణాద్రీశుడు, అరుణాద్రీశుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రపన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్తకుడు, అక్షిపేయామృతేశానుడు, స్త్రీ పుంభావ ప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సందాత, దీనబంధ విమోచకుడు, ముఖరాంఘిపతి, శ్రీమంతుడు, మృడుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్, సాక్షి, భక్త దోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హాలాహల సుందరుడు, అహవైశ్వర్యదాత, స్మర్త్య సర్వాఘనాశకుడు, వ్యత్యస్త నృత్య ధ్వజదృక్, సకాంతి నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధసోడుడు, యోగీశుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమారూపి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మ రుద్రాక్ష లాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది, అంతరహితుడు, శివకాముడు, స్వయంప్రభువు, సచ్చిదానంద రూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, స్త్రీ సంగవామ సుభగుడు, విధి విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్త వాంఛితదాయకుడు, ఆశ్చర్య వైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు.
ఇవి అరుణాచలేశ్వరుని ముఖ్యమైన నామాలు. అరుణగిరి దివ్య శిఖరంపై కృత్తికా దీపం వెలిగిస్తారు. మనమందరం కూడా యథాశక్తిగా సాయంత్రం 6 గంటలకు మన ఇంట్లో కానీ ఆరు బయట కానీ నేతి దీపం వెలిగించి మన తండ్రి ఆ అరుణాచలేశ్వరుని ఈ నామాలు చదువుకుంటే చాలా చాలా మంచిది. ఒక్క దీపమైనా వెలిగిద్దాం, ఆ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులగుదాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ అరుణాచల నామాలను మీకు కింద PDF రూపంలో లింకులో ఇస్తున్నాం. దయచేసి వాటిని తీసుకొని చక్కగా అందరికీ పంచండి, మీరు చదువుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.